వందే మాతర గీతం భారత స్వాతంత్రోద్యమం నుంచి నేటి వరకు ప్రతి ఒక్క భారతీయుడి గుండెల్లో స్ఫూర్తి మంత్రంగా నిలుస్తుందని వివిధ రంగాల ప్రముఖులు పేర్కొన్నారు. దేశ ప్రధాని నరేంద్ర మోడీ, రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పిలుపు మేరకు వందే మాతర గీతం రచించి 150 ఏళ్లు పూర్తయిన సందర్భంగా శుక్రవారం ఉదయం 10 గంటలకు శ్రీకాకుళం నగరంలోని గాంధీ మందిరం స్వాతంత్ర సమరయోధులు, సంఘ సంస్కర్తల స్మృతివనంలో వందే మాతర గీతాన్ని ఆలపించారు. వందే మాతర గీతం రచయిత బంకించంద్ర చటోపాధ్యాయ విగ్రహానికి ఎన్వైకే డిప్యూటీ డైరెక్టర్ ఉజ్వల్, గాంధీ మందిర ప్రతినిధులు సురంగి మోహన్ రావు, వావిలపల్లి జగన్నాథ నాయుడు, హారికా ప్రసాద్ బృందం పూలమాలలు వేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ భారత స్వాతంత్ర చరిత్రలో వందే మాతరం నినాదం ప్రతి ఒక్కరిలో స్వాతంత్ర కాంక్షను రగిలించిందన్నారు. నాటి నుంచి నేటి వరకు వందే మాతరం స్ఫూర్తి ప్రతి ఒక్కరిని నడిపిస్తోందని చెప్పారు. భావి తరాలకు వందే మాతరం గొప్పతనాన్ని తెలియపరిచేలా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కార్యక్రమాలు నిర్వహించటం హర్షణీయమన్నారు.
50 సంవత్సరాలు పూర్తి చేసుకున్న ఈ గీతం ఇప్పటికే కాదు, ఎప్పటికీ చిరంజీవి. భారతీయులలో దేశభక్తిని, భారతదేశ మొత్తం స్వరూపాన్ని ప్రజలకి చెప్పి ప్రజలందరినీ చైతన్యపరిచినటువంటి ఈ గీతాన్ని, ఈ స్ఫూర్తిని మరలా మరొక్కసారి 150 సంవత్సరాలు అయిన సందర్భంగా అందరం గుర్తు చేసుకోవాలి అని చెప్పి మన భారత ప్రభుత్వం కూడా నిర్ణయం తీసుకుంది. ఈవేళ భారత జాతి యావత్తు ఈ గీతాలాపనతో మురిసిపోతూ ఉంది.
ఈరోజు భారత ప్రభుత్వం దేశవ్యాప్తంగా ఈ గీతం తాలూకా ప్రాధాన్యత గురించి వివరించడానికి ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. బంకిం చంద్ర చటర్జీ గారు తన తాలూకా నవల్లో మొట్టమొదటిసారిగా ఈ గీతాన్ని ఆనంద్ మార్గ్ అనే దాంట్లో మొట్టమొదటి గీతంగా దాన్ని పొందుపరచడం జరిగింది. అప్పుడు ప్రభుత్వం దీన్ని చూసి తప్పనిసరిగా ఇది మన గీతంగా మనం ఆమోదించాలనే ఆలోచనతో అప్పటి నుంచి ఇప్పటి వరకు మనం దాన్ని పాటిస్తూ వస్తున్నాం.
150th anniversary of Vande Mataram గురించి అందరూ కూడా 10 o'clock లోపల ఆలపించాలని చెప్పి not only government, political parties, NGOs అందరికీ కూడా డైరెక్షన్స్ వెళ్ళాయి. ఇవన్నీ మనం స్కూల్స్లో కానీ అన్నిట్లో కూడా మనం పాడి దాన్ని పూర్తిగా మనం ఆలపించాలని చెప్పేసి ఇలాంటి ప్రోగ్రామ్స్ వల్ల ఒక I mean unity among the people అనేది డెవలప్ అవుతుందని నా ఉద్దేశం. ఇందాకలా సార్ చెప్పారు, సార్ కూడా చెప్పారు, స్వదేశీ మూమెంట్లో వందే మాతరం ఎంతోగానో అందరినీ కలిపింది. I mean north to almost central India వరకు అందరినీ కలిపింది స్వదేశీ మూమెంట్ అని. అలాంటి మూమెంట్ని ఇప్పుడు ఆత్మనిర్భర్ భారత్ అని చెప్పి మనం సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు చాలా పుష్ చేస్తున్నారు. ఎందుకంటే ఈ వార్స్ అన్నీ జరగడం, మనం మిగతా కంట్రీస్ పైన డిపెండెన్సీని ఇవన్నీ తగ్గించడానికి మనం సెల్ఫ్ రిలయన్స్, మన వస్తువులు మనమే వాడుకోవాలని చెప్పి ఆత్మనిర్భర్ భారత్, వికసిత్ భారత్ అనే ఐడియాస్ని సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు డెవలప్ చేస్తున్నారు.